నేను మీ వినాయకుణ్ణి. ఇవాళ మీ అందరికీ ఒకటి చెప్తున్నాను. అజ్ఞానంతో మీ అందరి కళ్ళు మూసుకుపోయి ఒంటి మీదకి దేవుడు వస్తాడని, లేదంటే గవ్వల జ్యోతిష్యం నమ్మటం, ఎదురుకుండా నన్ను పెట్టుకుని ఇంట్లో వినాయకుడిని పెట్టుకున్న వాళ్ళకి ఫోన్పేలు గూగుల్ పేలు చెప్పి చందాలు అడుగుతుంటుంటే వాళ్ళకి మీరు అజ్ఞానంతో వేసేస్తున్నారు. గిరిజమ్మ చాలాసార్లు మీకు అన్ని రకాలుగా చెప్పింది, కానీ మీరు ఎక్కడా వినిపించుకోవట్లేదు. ఎవరో ఇంట్లో వినాయకుడిని పెట్టుకుంటే మీరెందుకు ఫోన్పేలు చేస్తున్నారు? కాలం మారిపోయింది, పరిస్థితులు మారిపోతున్నాయి, అన్ని రేట్లు పెరిగిపోయినాయి. మీకు నాకు తెచ్చి మీరు మీ ఇంట్లో పూజ చేయాలంటేనే మీ ఇంట్లో ఆడవాళ్ళని పిల్లల్ని నానా రకాలుగా సతాయిస్తున్నారు. అలాంటిది వేరే వాళ్ళ ఇళ్లలో వినాయకుడిని పెట్టుకుంటే ఫోన్పేలు చేయండి, గూగుల్ పేలు చేయండి, అమ్మని జ్యోతిష్యం అడగాలంటే డబ్బులు చందా ఇస్తేనే, లేకపోతే మీరు అమ్మకి ఏదన్నా ముడుపు కడితేనే, అమ్మకి ఏదన్నా అంటేనే ఒక్కొక్కరికి ఫోన్పేల ద్వారా డబ్బులు పంపిస్తున్నారు. అది కాకుండా మొన్న ఎక్కడో వీడియోలో చెప్తుంటే గిరిజమ్మ నేను కూడా విన్నాను. ఏంటి అంటే, అమ్మ ఒంటి మీదకి వస్తుంది, నా ఉద్యోగం వస్తుందా, నేను బాగుంటానా, మా అమ్మాయి పెళ్ళవుతుందా అని అడుగుతున్నారు. ఇంట్లో నన్ను పెట్టుకుని ఎవరో ఇంటికి వెళ్ళి అడగటం ఏంటి చెప్పండి మీరందరూ? ఇంట్లో నేను, అమ్మ, నాన్న, తమ్ముడు, ఇంతమంది మా బంధువులు అందరూ ఉంటాం కదా మీ ఇంట్లో. ఇంతమందిని పెట్టుకుని మీరు ఇంట్లో చక్కగా రోజు మాకు పూజలు చేస్తారు, భక్తి శ్రద్ధలతో చూస్తారు, గుళ్ళకెళ్తారు. ఇన్ని చేస్తూ కూడా అజ్ఞానంతో వేరే వాళ్ళని నమ్మటం, వేరే వాళ్ళ ఒంటి మీదకి దేవుళ్ళు రావటం. మేము ఎవరి వాళ్ళ ఒంటి మీదకి దేవుళ్ళుగా రాము, మేము ఎవరికి చెప్పము, ఏ రకమైన వరాలు కురిపించము. మీరు చేసుకునే పుణ్యఫలాలు బట్టి మీకు అన్నీ దక్కుతూ ఉంటాయి, అది అర్థం చేసుకోండి. ఈ లోపలే మీరు ఆవేశపడిపోయి మాకు పనులు అవుతాయా లేదా అని ఉన్న డబ్బులు కూడా అవజేసేసుకుని మళ్ళీ మా దగ్గరికి వచ్చి దేవుడా అని ఆ దేవుడి గుడి దగ్గర అప్పుడు కూర్చుంటారు. అంతా అయిపోయింది అత్త చేయాలంటే ఇంతమంది భక్తులకి మేము మాత్రం ఎక్కడ చేస్తాం చెప్పండి. అందుకని గిరిజమ్మ చెప్పినట్టుగా మీరందరూ చక్కగా విని భక్తి శ్రద్ధలతో అమ్మవారిని, దేవుళ్ళని గుళ్ళకి వెళ్ళి ప్రదక్షిణాలు చేసుకుంటూ మీ చేసిన పాపపుణ్యాలు నిర్ధారించుకుంటూ ముందుకు సాగండి. ఎవరికి అన్యాయం చేయకుండా, ఎవరిని మోసం చేయకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉంటే మీ అందరి వెనకాల మేమందరం ఉంటాం. అర్థమైందా? నా పేరు చెప్పుకుని లడ్డు కూడా వేలం పాడతారు. ఆ వేలం పాడిన లడ్డు డబ్బులు ఏమవుతాయో ఎవరికీ తెలియదు. కనీసం ఉచితంగా లడ్డూలు పంచుకోండిరా. వేలాలు వేసుకుని డబ్బులు పెట్టి ఆ డబ్బులు తీసుకెళ్ళిపోని ఏమన్నా వికలాంగులకో, వృద్ధులకో, మంచాల్లో ఉన్న వాళ్ళకో సహాయం చేయండి. అంతేగాని ఆ డబ్బులు ఎటుపోతాయో ఎవరికీ తెలియదు, ఆ పాడిన లడ్డు డబ్బులు. అవునా? కనీసం మీ ఇంట్లో భార్య పిల్లల్ని కష్టపెట్టకుండా, ఇంట్లో ఉన్న అమ్మానాన్నని కష్టపెట్టకుండా చక్కగా చూసుకుంటే మేమందరం మా కుటుంబం మీ వెనకాల ఎప్పుడూ ఉంటాం. ఓకేనా? శుభ్రంగా ఉండండి అందరూ. వచ్చే సంవత్సరం మళ్ళీ వచ్చేస్తాను చక్కగా. ఓకేనా?